నా చుట్టూరా తరుగుతున్నటువంటి విమర్శలు వాటన్నిటికీ క్లుప్తంగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను మొదటిది ఏమిటంటే లడ్డు వ్యవహారం కల్తీ వ్యవహారం మాంసం కొవ్వు పంది కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు విచారంలో కలవలేదనేది వాస్తవం వచ్చింది దీన్ని పురస్కరించుకొని మేము సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం దానికి వాళ్ళు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అన్నెసరిగా చట్ట వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి బొమ్మలు వేసి ఫ్లెక్సీలు కట్టారు చట్ట వ్యతిరేకంగా నేను నిన్న ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళాను చించేయచ్చుగా ఎవరు లేరు అక్కడ ఎవరు ఉన్నారా మీరు అందరూ ఉన్నారుగా ఎవరు లేరు చించేయచ్చుగా చించేయటం ధర్మం కాదని భావించాను అయ్యా ఇది కట్టడం తప్పు చట్ట వ్యతిరేకం మీరు దయచేసి తీసేయండి ట్వంటీ ఫోర్ అవర్స్లో లేకపోతే మేమే వచ్చి తీస్తామని అని చెప్పాము ఇది సాంప్రదాయమా గౌరవమా కాదా నా పెద్ద మనిషి తరహాగా నా గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటి పార్టీని గౌరవిస్తూ ఇలాంటి ఫ్లెక్సీలు కట్టడం తప్పని చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను ఇవాళ కూడా నేను అక్కడికి వెళ్ళింది ఫ్లెక్సీ చింపడానికి కాదు వాళ్ళందరూ కార్లు రాడ్లు రాళ్ళు అన్నీ పెట్టుకున్నారు చూశారుగా మీరందరూ నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నాను రాడ్లు కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు దాడి చేయటమే కాదు మీడియా వాళ్ళు ఉన్నారు విన్నారు పచ్చి బూతులు తిట్టారు నన్ను యొక్క బూతులు తిట్టారు జగన్ గారిని బూతులు తిట్టారు ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నారు కదా దానికి సమాధానం చెప్తా నేను కూడా బూతులు తిట్టా పర్ ఆఫ్ ది మూమెంట్ నన్ను వాళ్ళు తింటున్నారు నేను వాళ్ళని తిట్టా మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వచ్చింది కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది మీరు చూడండి ఇంకా నేను చూపిస్తాను మీకు చూపిస్తాడు మీకు ఒక మహిళ తిట్టింది ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు వాళ్ళని ఉద్దేశించి తిట్టే తిట్టా దమ్ముంటే చంద్రబాబు నువ్వు రమ్మన్న ఇది కలిసింది అంతే తప్ప ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎన్నుకున్నారు ఆయన అలా బూతులు తిట్టాలని ఉద్దేశమైన అది కాదు ఇదిగో చూడండి ఎంతలా చూపిస్తారు మీరు ఎత్తుకు దొరుకుతాయి అది నా ఉద్దేశం కాదు అయినా నేను భావిస్తుంది ఏంటంటే అయినా ఈవెన్ దెన్ చంద్రబాబు నాయుడు గారిని కాకపోయినా నన్ను తిడుతున్న వాళ్ళని కూడా నేను పెద్ద నాయకుని అలా తిట్టి ఉండాల్సింది కాదు కానీ ఇది స్పర్ ఆఫ్ మూమెంట్ నా మీద రాళ్ళు పడుతున్నాయి నా మీద కర్రలు పడుతున్నాయి నా డోర్ పగలదీస్తున్నారు కొడుతున్నారు దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం అది కూడా ఈ వయసులో ఇంత పెద్ద నాయకుడిగా ఉన్నవాడిని మాట్లాడుకోకుండా ఉండవలసింది నిజమే కానీ స్పర్ ఆఫ్ ది మూమెంట్ నాకు మానవత్వంలో మానవుడిగా ఉన్నటువంటి ఆవేశం చంపటానికి వచ్చినటువంటి ప్రయత్నంలో చేసిన గావకే కది దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారంటున్నారు చంద్రబాబు నాయుడు గారు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని అరెస్ట్ చేయమని వచ్చారు పోలీసులు చేసుకొని దమ్ముంటే వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా నీకు చంద్రబాబు నాయుడు గారు నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు చంద్రబాబు దగ్గర చంద్రబాబు దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు వాళ్ళు అరెస్ట్ చేస్తాను నన్ను ఐ డోంట్ కేర్ అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని కూడా మనం చేస్తున్నా ఇప్పుడు దొరుకుతాడా ఆగా ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు జరుగుతారా అని చూశారు ఇప్పుడు దొరికాను అనుకుంటున్నారు చంద్రబాబుని బూతులు తిట్టాడు కదా అందుకని అరెస్ట్ చేసేస్తే సింపతి రాదు అనుకుంటున్నారు నేను చంద్రబాబుని బూతులు తిట్టలేదు అలా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నా మీద కొడతానికి వచ్చినప్పుడు లేడీస్ తిడుతున్నప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నప్పుడు పెద్ద పెద్ద రాడ్లు పిచ్చుకు తిరుగుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నానే పోలీసులు నేను తిట్టానని చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టమని అరెస్ట్ చేస్తాను అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు కదా చేసుకోండి నాకు అభ్యంతరం లేదు కానీ అంతంత రాడ్లు పట్టుకొని అంతంత కర్రలు పట్టుకొని తిరుగుతుంటే ఏం పోలీసులు ఆపగలిగారా వాళ్ళ దగ్గర రాడ్లు తీసుకోగలిగారా ఇందాక ఎవరో నా ఇంటికి వచ్చి ఒక తిట్టిందంట ఆపగలిగారా ఇదేనా మీరు వన్ సైడెడ్గా చేస్తారా అంటే మమ్మల్ని కొట్టడానికి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పిస్తారు మమ్మల్ని మమ్మల్ని తిట్టే వాళ్ళని మేము తిడితే దాన్ని ఉక్కిలీకరిస్తారు నేను మనవి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు ఎప్పుడు తిట్లా రాజకీయంగా విమర్శ చేస్తా కానీ స్పర్ ఆఫ్ ది మూమెంట్లో ఆయన కాదు కూడా తిట్టింది మరొకసారి చెబుతున్నా నాకు మేము తిట్టు చూడండి ఒకసారి మీరు వీడియోస్ అని చూడండి నీరకంగా తిట్టారు ఒక వచ్చి తిట్టింది ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది ఆ తిట్టి క్షణంలో వాళ్ళు తిట్టే ప్రయత్నం చేసే మధ్యలో చంద్రబాబు పార్టీ కూడా వస్తుంది సహజంగా దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశానంట చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట చేసుకోండి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడే కాదు ఇప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా చెప్పా నేను నీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్ట్కు సిద్ధంగా ఉన్నా బెయిల్ కూడా వెళ్ళని వాళ్ళ నేను వాళ్ళు అరెస్ట్ చేస్తానని తెలుసు నేను బెయిల్కి వెళ్ళను పారిపోను నా ఇంట్లోనే ఉంటా అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకునేది కదా తీసుకెళ్ళమని వెళ్ళిపోతాను మమ్మల్ని అందరూ నాగమంటాను వెళ్ళిపోతాను ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు నేను స్పర్ ఆఫ్ దూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నారంట ఏమంటే అరెస్ట్ అయ్యిందని ఫోర్స్ ఫోర్స్ పెట్టారు ఐ డోంట్ కేర్ మరొకసారి చెప్తున్నా చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి రెండు బుక్కుకి నా ఇంట్లో కుక్క కుక్క నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు అర్థం కదా మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేను అని చెప్తున్నా అరెస్ట్కు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు నేను దొరకలేదు అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు చేసుకోండి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నా ఇప్పుడు అడగని చెప్తాను సమాధానాలు నేను చెప్పింది ఏంటి స్పర్ ఆఫ్ ది మూమెంట్లో నేను చంద్రబాబు అనలేదు నన్ను అన్నవాళ్ళని అన్నాను నేను అక్కడ అన్నారు లేదో నాగరాజు నువ్వు కూడా ఉన్నావు కదా నన్ను తిట్టారా లేదా చెప్పు నువ్వు సాక్ష్యం చెప్పడానికి భయపడతావు నన్ను తిట్టారా లేదా ఆ తిట్టినోళ్ళు అదో నన్ను వచ్చింది ఒక లేడీ వచ్చింది అంటే వాళ్ళు తిడుతుంటే ఆ స్పర్ ఆఫ్ ది మూమెంట్లో అమ్మా ఆగండి ఒక మానవుడిగా తిట్టకూడదు నేను వాళ్ళు నన్ను తిట్టొచ్చా నేను తిట్టాను కాబట్టి అది ఫోకస్ అయ్యింది అది కూడా స్పర్ ఆఫ్ ది మూమెంట్ తెచ్చి తిచ్చి ఉండాల్సింది కాదు వాళ్ళు ఎదవలైనా సరే నేను తిట్ి ఉండాల్సింది కాదు కానీ ఆ క్షణంలో టెంపర్ లూజ్ అయ్యా అది నా వాస్తవం వాస్తవాన్ని ఆవిష్కరిస్తున్నాను చంద్రబాబు అరెస్టుకు భయపడి చెప్పట్లా నేను ఇది నా పొద్దున్న నుంచి పీగుతుంది నన్ను మనసులో ఎందుకురా ఇలా బూతులు మాట్లాడాను ఆ లేడీస్ నన్ను తిట్టింది తిట్టే తిట్టింది కానీ ఆ లేడీని ఎందుకు బూతులు మాట్లాడాను నాకు ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎందుకు బూతులు మాట్లాడాను ఇంత రాడ్లు పిచ్చికొచ్చారు కదా నేను అడుగుతానా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా ఒకరి దగ్గర రాడ్లు తీసేస్తున్నారు వెనక్కి ఒకరి దగ్గర కర్ర తీసుకున్నారు వెనక్కి తీసుకోరా నన్ను మాత్రం చంద్రబాబు అరెస్ట్ చేయను అంట అబ్బాయిని చంద్రబాబు అరెస్ట్ చేస్తారంట నేను పారిపోనాయా ఇంట్లో ఉంటా వచ్చి ఇందాక వచ్చారు ఇంట్లోకి బరబర వచ్చారు ఆ వంశీసీఐ మళ్ళీ ఏమంటే ఇప్పుడు వద్దకున్నారేమో మళ్ళీ వెనకొచ్చారు అరెస్ట్ చేస్తే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్ చేస్తే రిమాండ్కి వెళ్తాను జైల్లో ఉంటాను మీ సంగతి తేలుస్తాను చంద్రబాబు గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నాం భయపడేవాడు కాదు అంబటి రాంబాబు భయపడితే రాజకీయాల్లోనే ఉండలేము ఇంకా ఏమైనా అడుగుతారా తెగించడం కాదు గచ్చంత్రం లేక పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైంది పులే అవదా అంతే మేము కూడా పూల అవుతున్నాం అంతకు మించిపోయింది అరెస్ట్ చేస్తా అంటే పారిపోవాలా అరెస్ట్ చేస్తామంటే బతి ఆడాలా అరెస్ట్ చేయడానికి యాంటిస్పేటర్ అరెస్ట్ చేస్తామంటే దాత్లు ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలా అలాంటి తత్వం కాదు నాది ఫ్రమ్ ది బిగిని మొట్టమొదటి చెప్తున్నా తెగింపు కాదు ఇది పిల్లిని పెట్టి కొడితే పులి అవుతుంది అదే మా పిల్లలన్నీ పుల్లు అవుతాయి పుచ్చు పెట్టుకోమని మనం పాల్పడిన వదిలేసి వాళ్ళ మీద అరే పోలీసులు ఎక్కడ ఉంటే కర్ర పట్టుకుంటే పోలీసుల సమక్షంలోనే రాడ్లు పట్టుకుంటే పోలీసుల సమక్షంలోనే పెద్ద పెద్ద కట్టెలు పట్టుకుని మా కారు మీదకి వస్తుంటే నన్ను దిగొద్దని ఆపారు తప్పని ఆపారండి ఇది అలా ఉండే రాష్ట్రంలో జరగాల్సింది సంవత్సరం నరైంది ఇంకా ఇంకా చాలా పరిపాలన ఉంది దుర్మార్గం చేయకూడదు ధర్మంగా ఉండాలి కొద్దిగా మొగ్గు ఉంటే ఉండండి తప్ప అంతా అటే మొగ్గుంటేలాగా ఉంటేలాగా ఒక ఆయన వచ్చిన ఇంటికాడ తిట్టింది సరే మా వాళ్ళు ఎంటబడ్డానుకో అది వేరే విషయం వాళ్ళు కూడా పిల్లులే అప్పుడు ఫుల్ అయ్యారు ఏముంది చెప్పి చూపించిందంటారు అసలు చట్టం తెలుసు నాకు లాయర్ గా ఉన్నాను అసలు చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం పోటలేదు చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసు పెడతారు ఇప్పుడు అరెస్ట్ చేస్తారని ఇంక రెండు కేసులు పెడతారు పాతి నన్ను ఏ విధంగా నిర్బంధించాలి ఏ విధంగా జైల్లో పెట్టాలని ఆలోచన చేస్తారు అంతే కదా చట్టం నడుస్తుంది అబ్బా నాకు అర్థం కాల నాగరాజు చట్టం నడుస్తుందా ఇక్కడ నా పోలీస్ రాజ్యాంగం నడుస్తుంది రెడ్ బుక్ నడుస్తుంది వీఆర్ రెడీ టు ఫేస్ ఎవ్రీథింగ్ ఇంకా నేను సిద్ధపడ్డా వాళ్ళు చేయబోతే వాళ్ళ కర్మ ఎందుకంటే నాకు వచ్చిన సమా నాకు కూడా గవర్నమెంట్లో పనిచేశాయి కదా నాకు కూడా సమాచారం ఉంది చంద్రబాబు ఆదేశించా అంట అరెస్ట్ చేసేయమని చెత్తపడ్డా సిద్ధపడ్డా నేను వాళ్ళు ఇష్టం ఇక అరెస్టుకు సిద్ధపడ్డాను నన్ను తిట్టాడు కాబట్టి అరెస్ట్ చేయమని చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ఆదేశించాడు డీజీపీ వాళ్ళకి ఆదేశించాడు ఇప్పుడు డీఎస్పి గారు వచ్చాడు లేదా డీఎస్పీ గారు ఇరవెడ్లో కింద పార్టీ ఇప్పుడు భరోసాగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఇప్పుడు భరోసాగా ఉంటుంది నన్ను ఎవరు కూడా నేను తిట్టింది తప్పు అని ఎవరు చెప్పండి నా అంతరాత్మ ఉంటుంది నాకు నా అంతరాత్మ ప్రకారం చెప్పాను నేను అరెస్ట్ భయపడి కూడా చెప్పలే కానీ నాకుంటూ ఒక అంతరాత్మ ఉంటుంది కదా నేను ఈ వయసులో అట్లా తిట్టడం తప్పేమో అని అనిపించింది వాళ్ళు తిట్టినా కూడా వాళ్ళు ప్రొడోక్ చేసినా కూడా దాని మీద చెప్పాను అంతే సింపుల్ బుద్ధి నుంచి మాత్రం పడతాను ఆ విషయం మీద నేను కాదు మా ఇంటికి అందుకు అరెస్ట్ చేయడం రాట్లా మా ఇంటి మీద దాడి చేయడానికి వస్తా ఉన్నారంట వాళ్ళు ముట్టడిస్తా ఉన్నారంట ముట్టడిస్తారేమో అని వాళ్ళు చెప్పబెట్టుకొని అందరూ వచ్చారు మగ అందరూ మా రాంబాబు గారి ఇంటి మీద ముట్టడిస్తారో చూద్దామని అంతే తప్ప నన్ను అరెస్ట్ చేస్తే వీళ్ళు అరెస్ట్ చేస్తాను చెప్పనండి అందరూ నాకు ఒక్కనే వెనక్కి వెళ్ళిపోతాను ఒక్కనే సింగిల్గా ఐఎస్పీ గారిని చెప్పనండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామండి మీ దగ్గర కేసు లిస్ట్ అయింది మేము ప్రొడ్యూస్ చేస్తామండి అంబటి కార్యకి వెళ్ళిపోతా ఏమీ లేదు నా సెల్ నిన్నీ చేసి అడిచేసి వెళ్ళిపోతే వీళ్ళందరినీ కూడా కామ్గా ఉండిన అబ్బాయి నేను చట్ట ప్రకారం తేల్చుకుంటానని చెప్తా అది అంబటి రాంబాబు అంటే డిఫరెంట్గా ఉంటాడు రాంబాబు ఇప్పుడు నువ్వు అరెస్ట్ భయపడి కానీ ఇక చవితున్నా అరెస్ట్ చేసుకోమని అరెస్ట్ భయపడి కాదు నా అంతరాత్మే తప్పేమో ఎందుకు తొందరపడ్డావరు ఆ బాబు అంటుంది వచ్చేసి దిగి వచ్చిన తర్వాత అది నేను వెనక్కి తీసుకోలేదని కాదు కొన్ని కొన్ని సందర్భాలు వెనక్కి తీసుకో ఇంత ముందు కూడా ఒకసారి వెనక్కి తీసుకున్నాను అది నా అంతరాత్మకు సంబంధించిన అంశం తప్ప ఈ కోన్కిస్కా గొట్టాంగాళ్ళు బెదిరిస్తేనో ఈ కోన్కిస్కా గొట్టంగాళ్ళు క్షమాపణ చెప్పమంటేనో చెప్పే పద్ధతి కాదు నాది అంతరాత్మ నన్ను యాక్సెప్ట్ చేయలేదు దాన్ని చెప్తున్నాను తప్పేము దాన్ని ఉదయం మీ కార్యకర్తలు నాయకులు మిమ్మల్ని రక్షించకపోతే పరిస్థితి ఎలా ఉండేది అక్కడ దాడి జరిగింది ఏం జరిగేది కదా వీ కెనాట్ ఇమాజిన్ వీ కెనాట్ ఇమాజిన్ ఇప్పుడు మీరు చూశారు కదా ఇంతకుముందు మేమేదో దాడులు చేసాం అన్నారు అంటే వాళ్ళ అధికారులకు వాళ్ళు దాడులు చేస్తారా మమ్మల్ని కొడతారా ఏంది ఇది చట్ట సమాజంలో ఉంటున్నావా అసలు అది కదండి ఈ లడ్డు వ్యవహారం జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఉంది కదా కోర్టు వచ్చింది కదా ప్రజాస్వామ్య పద్ధతిలో చేయమంటున్నాం కదా మీరు ఫ్లెక్సీలు కట్టడం ఎందుకు మీకు మీకేమైనా వాళ్ళు ఫ్లెక్సీ చించేయలే వెళ్ళినప్పుడు ఎవరు లేరు మీరు చూశారు కదా వెళ్ళినప్పుడు ఎవరు ఉన్నారు ఒకరు కూడా ఇవాళ వచ్చారు అందరు కర్రలు పిచ్చుకొని చించేస్తే ఏమైంది అప్పుడు మర్యాద రాజకీయంగా మర్యాద అయ్యా ఈ ఫ్లెక్సీ తప్పు తీసేయండి అని చెప్పొచ్చా ఇరవై నాలుగు గంటలు తీయమని తీగిపోగా నేను అటు వెళ్తుంటే రాడ్లు కొట్టి కూర్చుని అని కొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎంతకాలం కొడతారో చూస్తాం కాలం ఇప్పుడు ఇలాగే ఉండదు కదా ఎంతకాలం కొడతారో ఎంతకాలం వెంటబడతారో ఎంతకాలం రోడ్లు తీసుకొస్తారో చూస్తాం పన్ను వినడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ చంద్రబాబు నాయుడు రాజకీయ రాజ రాజ్యంలో వచ్చిన అందరూ ఎవరో చూశారు కదా మీరు అందరూ అదే బాపతి నన్ను కొట్టాలని కొట్టడం చూద్దాం రెడీ అపోజిషన్ ఉన్నాం మాకు పోలీసు బలం లేదు మా మీద వస్తే కేసులు పెడతారని భయం మా వాళ్ళకి అయినా వస్తున్నారు బెదిరిస్తున్నారు సిఐ గారు అక్కడ ఏయ్ మీరు వెళ్ళారంటే కేసులు మీరు వెళ్ళారంటే కేసులు పెడతాం మీరు రాబో ఉండదని బెదిరిస్తున్నారు అయినా నాకు వచ్చారు జనం అభిమానంతో వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అభిమానంతో వచ్చారు దేనికి భయపడే పరిస్థితి లేదు దే వాంట్ అరెస్ట్ అరెస్ట్ అది వాళ్ళ ఛాయిస్ నా ఛాయిస్ కాదు ఐ ఫిక్స్డ్ ఇట్ చంద్రబాబు దగ్గర అక్కడ నుంచి నాకు సమాచారం ఉంది నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు మార్చుకుంటాను నాకు తెలియదు చేసుకోమని కూడా నేను సిద్ధంగా ఉన్నా ఇక్కడే ఉంటాయి అక్కడికి వెళ్ళాను ఓకే బాయ్